మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అరెస్ట్ అయిన నాటి నుండి నెల్లూరు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి కార్యాలయంలో నిరసన కార్యక్రమాలలో పెద్ద ఎత్తున దివ్యాంగులు పాల్గొన్నారు. chandrababu naidu త్వరగా జైలు నుండి బయటకు రావాలని వారు ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు కులాలకి మతాలకి అతీతంగా chandrababu నాయుడుకి మద్దతుగా రోడ్లపైకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. అరెస్టులతో, లాఠీలతో, లాఠీల తూటలతో ప్రజా ఉద్యమాన్ని ఆపలేరని, అరచేతిని అడుగుపెట్టి ప్రజా ఆగ్రహాన్ని నియంత్రించలేరని జగన్ ప్రభుత్వానికి హితవు పలికారు.
మార్గం ఏమిటంటే రోడ్లో కార్యక్రమం పెట్టాలంటే అనుమతులు ఇవ్వరు, కానీ కార్యక్రమం పెడితే అక్రమ కేసులు మాత్రం బనాయిస్తారు. ఎక్కడికక్కడ నిర్బంధాలు, నిషేధాజ్ఞలు, లాఠీలు, తూటాలు, హెచ్చరికలతో ప్రజా ఉద్యమాల్ని అణచాలని చెప్పని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అయితే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తూ ఉన్నా, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతి నాపలేరు, అరెస్టులతో, లాఠీలతో, తూటాలతో ప్రజాగ్రహాన్ని, ప్రజా ఉద్యమాల్ని ఆపలేరు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. అధికారం మీ చేతుల్లో ఉందని పది మందికి మేళ్లు చేసి ప్రజల అభిమానం సంపాదించాలి, కానీ అధికారం మీ చేతిలో ఉందని ప్రజాస్వామ్య పద్ధతుల్లో గాంధీగిరి నిరసనలు చేస్తే దానికి కూడా వేధింపులంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. చెప్పాల్సిన రోజు చెప్పాల్సిన చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో బాబు గారి అక్రమ అరెస్టుకు నిరసనగా ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా కార్యక్రమాలు సాగిస్తూ ఉన్నాం. రక్త సంతకాలు ఒకరోజు, మౌన దీక్ష ఒకరోజు, అఖండ జ్యోతి ఒకరోజు, పోస్టు కార్డుల ఉద్యమం ఒకరోజు, గుసగుసల ఉద్యమం ఒకరోజు, అనేక రకాల కార్యక్రమాలు మొత్తం కూడా రైతులతో నిరసన దీక్ష, ముస్లిం మైనార్టీలతో నిరసన దీక్ష, అనేక రకాల కార్యక్రమాలు రక్త సంతకాలతో అనేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈనాడు ఏదైతే దివ్యాంగులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులు బాబుగారితో నేను, బాబుగారికి అండగా నేను అని ఈ కష్టకాలంలో chandrababu గారు ఉన్నప్పుడు మేము సైతం అంటూ నినదించి, ఏదైతే ప్రపంచాగ్నికి నేను సైతం సమితనొక్కటంటూ ఈరోజు chandrababu naidu గారికి నేను సైతం ముందుకు వస్తున్నానంటూ దివ్యాంగులు విచ్చేసిన దానికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ.